క్షీరసాగరంలోకి మీరు అనేకమైనటువంటి ఔషధాలను తీసుకురండి గడ్డి తీసుకురండి ఇవన్నీ తీసుకెళ్ళి పువ్వులు తీసుకురండి ఇవన్నీ పట్టుకెళ్ళి పాల సముద్రంలో వెయ్యండి లోపల భావన ఎలా ఉండాలో తెలుసా పాల సముద్రం అన్న భావన ఉంచ ఈ మాట మీరు ఎర్రసిరాతో అండర్లైన్ చేసి గుర్తు పెట్టుకోండి ఎందుకంటే క్షీరసాగరం అంటే ఏమిటో అది ఏమంటే అలా పాలు ఉంటాయా ప్రపంచంలో పాలు ఉంటే పులిసిపోవా పాలు విరిగిపోవా వీటికి తాత్వికమైన సంబంధానికి ఆఖరణ చెప్తాను అమృతోత్పాదనం అయిపోయాక మీరు ఎలా భావన చెయ్యాలో తెలుసా క్షీరసాగర మధనం చేసేటప్పుడు సముద్రాన్ని పాలకుండగా భావించండి కుండలో ఉన్న పాలు స్తోత్రం చెయ్యడం అంటే ఎప్పుడూ ఓ దండకాలు చదవడం ఓ పద్యాలు చదవడం కాదండి అది కాదు స్తోత్రం అంటే అందుకే మన వాళ్ళు దుర్గా సూక్తము స్త్రీ సూక్తము పురుష సూక్తము సూక్తం అంటారు ఏది మీరు వైదికంగా అనుధానం చేస్తారో అనుసంధానం చేస్తారో దాన్ని సూక్తం అంటారు సూక్తం ఏంటంటే స్తోత్రం అనకూడదా సూక్తం అంటే సు అంటే బాగుగా చెప్పబడినది మీరు ఇక్కడ దర్శనం చేసి లోపల ఈశ్వరుడి గురించి అనుకుంటున్నవి ఉన్నాయో అవి సూక్తములు మీరిక్కడ మనస్తో చూసి రేపు ఇక్కడ ఒక గోవుకి పూజ జరుగుతోంది అనుకోండి మీకు ఈ పద్యం జ్ఞాపకానికి వచ్చి ఆ గోవు ఎందు అమృత భాండవులు చూస్తూ మీరు నమస్కారం చేస్తున్నారు అనుకోండి అనారోగ్యం ఎందుకు వస్తుందండి రాదు ఆ గోవుని చూస్తూ పూజ చేస్తూ నమస్కారం చేస్తున్నారు అనుకోండి గోవు పృష్ఠభాగం స్థానం ఉంది మీకు దరిద్రం ఎందుకు వస్తుంది ఐశ్వర్యం నిలబడిపోతుంది ఓ అంక చూస్తూ మీరు నమస్కారం చేస్తూ దాని మీద పువ్వులు పడ్డాయి అనుకోండి ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు అందుతాయి ఆ పూజ కాబట్టి ఇంకా మహాశివరాత్రి నాడు మీరు ఏం చెయ్యాలో గోవుకు పూజ చేస్తే కాబట్టి భావన చేత సంతృష్టి పొందుతుంది భావన మాత్ర సతుష్టా అయిన అని లలితా సహస్రంలో అమ్మవారికి పేరు ఇక్కడ భావన చేత అక్కడ పూజ అందబడుతూ ఉంటుంది మీరు కర్మేంద్రియాలతో చేసే పూజ కాదు ఇక్కడ భావన నడుస్తూ ఉండాలి అది అందం అంటే సరే అందుచేత ఆయన అన్నారు దీనికి పొంగిపోయాడు ఆయన ఈ స్తోత్రానికి అంటే తెలుసుకోవలసినది తెలుసుకుని చెప్పినది ఏదో అది సూక్తమో అది లౌకికమైన క్వాలిఫికేషన్స్ కి దొరికేది కాదు నేను ఎంఏ చదివానండి నేను ఎంఎస్సి చదివానండి నేను ఎంకామ్ చదివానండి నీకేమైనా ఓ వెయ్యి రూపాయలు ఎక్కువ వచ్చి నీ ఇంట్లో కాస్త ఇంకో వేసుకుని ఇంకో రెండు ఆధారాలతో అన్నం తినడానికి పలికొస్తుందేమోదంతే కానీ ఆ చదువు వేదము కాదు నువ్వు ఏది తెలుసుకున్న తరువాత వేరొకటి తెలుసుకోవలసిన అవసరము లేదు ఆ చదువు కాదు నువ్వు చదువుకున్న చదువు అది నీ కుక్షింభరత్వానికి కడుపు నింపడానికి పనికొచ్చే చదువు అంతే అంతకమించి ఈశ్వరుణ్ణి చేరడానికి పనికొచ్చే చదువు అది కాదు ఆ చదువు చదువులలోని మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ఆ చదువు బ్రహ్మవిధులకు మాత్రమే తెలుసున్న చదువు కాబట్టి ఈ మాట వింటే ఆయన సంతోషపడిపోయి అన్నాడు ఐశ్వర్యం కదా పోయిందని ఏడుస్తున్నావు ఈశ్వరానుగ్రహం కలిగితే ఆయన పట్ల భక్తితో ఒక్క క్షణం అలా మనస్సు నిలబడితే నిజంగా వెంటనే ఈశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడో చూడండి ఐశ్వర్యం పోయిందని మళ్ళీ నేను ఐశ్వర్యం ఇస్తాను లేవయా అనలేదండి ఆయన అన్నాడు ఐశ్వర్యమేమిట్రా ఈ శరీరమునకు యవ్వనం పోకుండా ఇది సృష్టి కందేటటువంటి విషయమా మృత్యువు రాకుండా ప్రళయకాలమునందు మళ్ళీ లీనం అవుతారంతే మృత్యువు రాకుండా వృద్ధాప్యం రాకుండా ఐశ్వర్యము చెడకుండా అనారోగ్యము రాకుండా నిరంతరము తేజస్సుతో కనురెప్ప ఇలా పడకపోయినా సరే హాయిగా సమస్త తేజస్సుని చూడగలిగి భూమికి పాదమానకుండా అంతటా తిరగగలిగిన ఇన్ని శక్తుల నీయగలిగిన అమృతాన్ని మీకు ఇస్తాను రా అన్నదే ఈశ్వరానుగ్రహం అంటే అసలు నోరి విప్పి ఆమె ఇంద్రుడు ఇలా అన్నాడంతే మనసులో తలుచుకుని నాది తప్పే మహానుభావా అన్నాడు ఇది సూక్తం అంటే ఇక్కడ తెలుసుకుని చెప్పుట ఆయన ఇస్తున్నాడు అమృతాన్ని ఇస్తాను అంటున్నాడు ఇప్పుడు ఈ మాటలని దీనికోసం మీరు ఏం చెయ్యాలో తెలుసా ఈ అమృతోత్పాదనం కోసం అమృతోత్పాదనం అంటే ఏమిటో క్షీరసాగర మథనం అంటే ఏమిటో దానికి తాత్వికమైనటువంటి అనుసంధానం ఎలా ఉంటుందో మీకు మొత్తం క్షీరసాగర మథనం అయిపోయాక చెప్తాను పాలమున్నీటి లోపల సర్వ తృణల ఔషధములు తెప్పించి చాలవేచి మందర శైలంబు మందానముగ చేసి తనర వాసుకి దరి త్రాడు చేసి నా సహాయత చేత నలినందరును మీరు తరువుడు వేగ మ మతృగుచు ఫలము మీదయ్యడు బహుళ దుఃఖములబడదురు దైత్యులు పాపముతులు అలసటయును లేక అఖిలార్థములు కల్గు విషధిలోన ఒక్క విషము పుట్టు కలగి విరవ వలదు కామ రోషంబులు వస్తు చేయము నందు వలదు లక్ష్మీ లక్ష్మీకటాక్షం అంటే ఏమిటో ఈ పద్యంలో చెప్తున్నారు లోకంలో ఒక మాట ఉంటుంది ఏమంట పాపాలు చేశాడు కదా ఒక్కనాడు గుడికి వెళ్ళడే ఓనాడు గోపురానికి వెళ్ళడే అంత ఐశ్వర్యం అలా ఉందండి అంటారు అది ఎక్కడితో తెలుసా అండి ఐశ్వర్యం అది వెలిగిపోయే ముందరి దీపం నేను ఈ మాట యథార్థంగా చెప్తున్నా ఎందుకో తెలుసా ఈశ్వరుడు గత జన్మలలో పుణ్యాన్ని ఇచ్చేస్తుంటాడు ఆయనకేమి బాధ ఉండదు ఇచ్చేస్తాడు పాపము ఇది పూర్తి అయిపోగానే పాప ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడతాడు తదేవ ఫలం అన్వేతి ధర్మస్యా ధర్మనాశన ప్రాప్తం ధర్మ ఫలం తావద్ భవతా నాత్ర సంశయ ప్రయత్నపూర్వకంగా పుణ్యం చెయ్యడం అనుకోండి చెయ్యట్లేదు పుణ్యకార్యాలేవి పాప ఫలితము ప్రారంభం అయిపోయింది అనుకోండి వెంటనే పోయేది ఏమిటంటే ఐశ్వర్యం మధ్యపతనం అయిపోతుంది అధికారం వెళ్ళిపోతుంది ఐశ్వర్యం వెళ్ళిపోతుంది అందుకే మీరు చాలా మంది చరిత్రలు చూడండి ఇవాల్టి రోజున ఉన్న వాళ్ళు నాకు ఎందరో తెలుసు పేర్లు ఎందుకు చెప్పాలి ఎందరో కోటీశ్వరులు ఒక్క వారం రోజులు తిరిగేటప్పటికీ ఇన్ని భోగాలు అనుభవించిన వాళ్ళు బెయిల్ దొరక్క జైళ్ళల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో ఉన్నారా లేదా ఉన్నారు దేశములను దేశములను శాసించిన వాళ్ళు చిన్న సిల్వరి పాత్రలో తీసుకొచ్చి ఇలా తోస్తే అందులో తిని బతుకుతున్న వాళ్ళు ఉన్నారు ఈశ్వర తిరస్కారము ఆ స్థితికి తీసుకెళ్ళిపోతుంది అప్పుడు ఇంకా రక్షించదు ఏది పుణ్యబలం ఏది అదే ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుందో తెలిసానే ఈశ్వరుడు ఉన్నాడని ఒక నమ్మకం ఇక్కడ ఆ నమ్మకంతో ఏదో ఒక పుణ్యకార్యం చేస్తూ ఉంటారు అది కాపాడుతుంటుంది రక్షిస్తుంటుంది చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి కానీ ఇది రక్ష చేసేసి నిలబెట్టేస్తుంటుంది ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక గొప్ప మాట చెప్తున్నారు పాలమున్నీటి లోపల సర్వత్రుణల ఔషధములు తెప్పించి చాలా వేయించి క్షీరసాగరంలోకి మీరు అనేకమైనటువంటి ఔషధాలను తీసుకురండి గడ్డి తీసుకురండి ఇవన్నీ తీసుకెళ్ళి పువ్వులు తీసుకురండి ఇవన్నీ పట్టుకెళ్ళి పాల సముద్రంలో వెయ్యండి లోపల భావన ఎలా ఉండాలో తెలుసా పాలసముద్రమన్న భావన ఉంచ ఈ మాట మీరు ఎర్రసిరాతో అండర్లైన్ చేసి గుర్తు పెట్టుకోండి ఎందుకంటే క్షీరసాగర మధనం అంటే ఏమిటో అది ఏమంటే అలా పాలుంటాయా ప్రపంచంలో పాలు ఉంటే పులిసిపోవా పాలు విరిగిపోవా వీటికి తాత్వికమైన సంబంధానికి ఆఖరణ చెప్తాను అమృతోత్పాదనం అయిపోయాక మీరు ఎలా భావన చేయాలో తెలుసా క్షీరసాగర మథనం చేసేటప్పుడు పాలసముద్రాన్ని పాలకుండగా భావించండి కుండలో ఉన్న పాలు ఈ బయట పృథివీ ఉంది కదా అందులో కదా పాల సముద్రం ఉంది అందుకని ఒక పాలకొండ ఇప్పుడు ఆ పెరుగు ఆ పాలు చిలికేటప్పుడు పెరుగు చిలుకుతారు సాధారణంగా ఈయనే అంటున్నారు పాలు చిలకమంటున్నారు ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకోండి బాగానే ఈ పాలు చిలికేటప్పుడు అందులో ఔషధీ పత్రములను వేయండి తృణములు గడ్డి వెయ్యండి ఇవన్నీ వెయ్యండి వేసి అప్పుడు మీరు మందర పర్వతాన్ని తీసుకొచ్చి ఆ పాల సముద్రంలోకి మెల్లగా దించండి కవ్వం కింద తిప్పడం కోసమని నా అనుగ్రహంతో ఆ మందరగిరి నిలబడుతుంది అలాగా నిలబడినప్పుడు దానికి వాసుకుని త్రాడివా చుట్టండి దేవతలు దానవులు అటు ఇటు పట్టుకోండి కానీ మీకు ఇప్పుడు ఐశ్వర్యం పోయింది కాబట్టి దానవులు నీ మాట వినరు నాగుపాము కూడా ఎలకని పట్టుకోవాలంటే కలుగులోంచి వచ్చి కాసేపు పడుకుంటుంది దానవుల్ని మట్టు పెట్టడానికి మీరు కొంత ఓర్పు వహించి స్నేహం చెయ్యండి ఈశ్వరుడికి ఎవరి మీద విరోధం లేనప్పుడు దానవులు పాడైపోవాలని ఆయన ఎందుకు అనుకోవాలండి అంటే దానవులు ఏది గెలిచినా నేనే గెలిచానంటాడు ఈశ్వరానుగ్రహంతో నాకు వచ్చింది అండవు వీళ్ళు ఏది పోయినా ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తారు అయ్యా పోయింది నువ్వే ఇప్పించి అంటారు తప్ప వీళ్ళు మళ్ళీ భుజాలు దానికి వెళ్ళరు అయా మా గురువుగారి వల్ల మేము గురువుగారిని ఇబ్బంది పెట్టామండి అని మళ్ళీ గురువుగారి కోసం పెడతారు అయా పొరపాటు అయిపోయిందండి మేము భగవంతుణ్ణి నింద చేశామని మళ్ళీ దేవుడి కోసం పెడతారు ఇది ఈ జ్ఞానం ఉన్నవాడు దేవత నా అంత నేనన్నవాడు రాక్షసుడు అందుకని వాడికి ఇష్టమానం పోతుంటుంది ఐశ్వర్యం వచ్చినట్టు వస్తుంది జారిపోతుంటుంది అది నిలబడలం అందుకే రాక్షసులకు వచ్చిన ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు తీసేస్తుంటాడు దేవతలకు పోయిన ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు ఇస్తూ ఉంటాడు నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో నీ ఇష్టం కాబట్టి ఇప్పుడు దానవులు పాడవుతారు కానీ వాళ్ళని క్షీరసాగర మదనానికి తీసుకురండి తీసుకొచ్చి చిలకండి అలా దానవుల్ని కూడా మరి ఎందుకండి తేవడం తాత్విక అవగాహనలో చెప్తాను ఆఖరణ ఎందుకంటే మీకు రావలసిన అనుమానాలు కూడా నేను చెప్పేస్తున్నా అప్పుడు మీరు ఈ వాసుకుని చుట్టండి చుట్టి తిప్పండి అందులోంచి అమృతోత్పాదనం అవుతుంది అమృతం పుడుతుంది పుట్టే ముందు హలాహలం వస్తుంది మొదట మీరు కోరుకున్న వస్తువులు వస్తాయి అనుకోకండి విషం వస్తుంది అగ్నిహోత్రం వస్తుంది భయపడకండి పూనికతో మళ్ళీ చిలకండి ఇంకొక విషయం చాలా గొప్ప గొప్ప వస్తువులు పుడతాయి మనసు పారేసుకోకండి నిగ్రహించుకోండి నేను ఇస్తే పుచ్చుకోండి లేకపోతే ఊరుకోండి ఎవడికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు అది వాడికి ఇస్తాను పుచ్చుకుని పాడైపోయే వాళ్ళు కొందరు ఉంటారు ఏవి పడితే అవి ఎవరు పడితే వాళ్ళు పుచ్చుకోకూడదు ఈ మాట నేను ఎందుకంటున్నానో తెలుసా అండి ఒక పీఠాధిపతి చక్రాన్ని పెట్టి అర్చన చేస్తాడు ఆయన జ్ఞానంలో పైకి ఎక్కుతాడు ఒక ఇచ్చి చక్రం పెట్టాడు అనుకోండి పెద్ద శ్రీచక్రం పచ్చకొచ్చి పెట్టించాడు అనుకోండి దెబ్బతింటాడు ఎందుకని ఆరాధన తెలియాలి నా ఇంట్లో ఫ్యూజ్ పోతే నేను వేసుకోవచ్చు పోల్ మీద ఫ్యూజ్ పోస్తే ఎక్కాను అనుకోండి కింద పడిపోతాను పోలి మీదకి ఎక్కే వాడికి గ్లౌస్ పెట్టుకోవాలి వాడు ఏపీఎస్సిబి లో ఉండాలి ఏవో కొన్ని లక్షణాలు ఉంటాయి హ్యాండిల్ విత్ కేర్ కొన్ని కొన్ని మీరు హ్యాండిల్ చేయలేరు గురుముఖంగా అనుగ్రహం ఉంటేనే మీరు చెయ్యగలరు కాబట్టి బొటన వేలంతా ఈశ్వరుణ్ణి పెట్టుకోండి అనుగ్రహాన్ని పొందుతారు కాబట్టి ఆయన ఎంత గొప్పగా మాట్లాడతారో చూడండి శ్రీమన్నారాయణుడు మాట్లాడితే అందుకని దైత్యులు పాడవుతారు మీరు సుఖపడతారు కొన్ని వస్తువులు వస్తాయి కనబడ్డ వల్ల నాకు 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 అనకండి ఏమి ఇవ్వాలో నేను అంటాను తీసుకోండి